అన్న, ఒక మాట చెప్తే ఏమనుకోవద్దు. ఈ సినిమా పిచ్చి మనకెందుకన్నా? మనకేం తక్కువని? పైసలు లేవా, పరపతి లేదా? దీన్ని వదిలేసే అన్న.
అన్నా, మనకి ఈ సినిమాలు ఎందుకన్నా? నా మాట వినన్నా. స్టూడియోలు వెంబడి తిరగడం, కార్లకు బాంబులు పెట్టడం మనకెందుకన్నా? నిన్ను అందరూ చూసి పిచ్చోడు అనుకుంటున్నారే.
అన్న, పరేషాన్ అవద్దన్న. వాళ్ళు పెద్దలు, మనకి ఈ సినిమాలు వచ్చి రాలేదన్న. నా మాట వినన్నా, ఈ సినిమా పిచ్చి మానేరాది.
అసలు నా గురించి ఏమనుకుంటున్నారు? జనం అంటే పిచ్చి పట్టింది అనుకోవచ్చు. ఇంతకాలం నా వెనకాల తిరిగి ఇదే నా కోసం మీరు తెలుసుకుంది. ఛీ! నేను ఏదైనా ఒక్కటి అనుకున్నా అంటే పూర్తయ్యేదాకా నిద్రపోనరా. నన్ను పిచ్చోడని ఈ జనాన్ని నా సినిమాలు చూసి పిచ్చెక్కిచ్చే స్టేజ్కి తెస్తానురా. నాకేం తక్కువరా? అందం లేదా? యాక్టింగ్ రాదా? బాడీ లేదా? డ్యాన్స్ రాదా? డూపు లేకుండా ఫైట్ చేయగల కెపాసిటీ నాదిరా. చెప్పండి రా, చెప్పండి. అరే, నాకున్న లోటల్లా ఒకటేరా. హీరోల వెనకాల ఉండేటోళ్ళు అమ్మ నాన్నలు బాబులు బాబాయిలు లేకపోవచ్చు, కోట్లు ఖర్చు పెట్టి సినిమా చేయలేకపోవచ్చు. నేను వస్తే ఎక్కడ వాళ్ళ పొజిషన్ బ్యాడ్ అయిపోతాయని భయపడి నన్ను తొక్కేస్తున్నారు. బట్ నాకున్నది ఒకటే, నా టాలెంట్, నా మీద నాకున్న నమ్మకం. ఒక్క ఛాన్స్ ఇస్తే చాలరా, ఒక్క ఛాన్స్, ఒక్క ఛాన్స్ ఇస్తే నేనేటో నిరూపించుకుంటాను రా, నేనేటో నిరూపించుకుంటాను.
Please like, share, subscribe and మీ యొక్క సజెషన్ నాకు ఎప్పటికప్పుడు తెలియపరచండి. నేను మీ Ravi, Ravi Bodduri. Thank you.